తమ్ముడికి శ్రద్ధాంజలి తెలిపే బ్యానర్ ని తీసినందుకు కోపంతో అంబెడ్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన అన్న, మేనల్లుడు మరియు అతని స్నేహితులు. మే నెలలో కుల్కచెర్ల మండలం పుట్టపహాడ్ గ్రామానికి చెందిన హరివర్ధన్ ప్రమాదంలో చనిపోయాడు. అతనికి శ్రద్ధాంజలి కోసం వారి కుటుంబ సభ్యులు ఒక బన్నార్ని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏర్పాటు చేశారు. ఆ బ్యానర్ పెట్టి చాలా రోజులైనా ఇంకా తీయలేదని పుట్టపహాడ్ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ఆ బ్యానర్ని తీసి పక్కన మడత పెట్టి పెట్టడంతో ఈ అల్లరి మొదలైంది. డీఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ.
వ్యక్తులు అంబేద్కర్ విగ్రహాన్ని డ్యామేజ్ చేసిరని చెప్పేసి మాకు ఫిర్యాదు రావడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేసి విచారించగా మాకు గ్రామంలో ఒక నలుగురు ఐడెంటిఫై అయ్యి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసినాము. అందులో ముఖ్యంగా ఏమైందంటే హరివర్ధన్ అతను రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిండు. యాక్చువల్గా వాళ్ళ బ్రదర్ అయినటువంటి ఆ బ్రహ్మము వాళ్ళ బంధువులు ఆయన స్మారకంగా ఒక ఫ్లెక్సీని ఆ పుట్టపాడు గ్రామం చౌరస్తాలో గల అంబేద్కర్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం పక్కన ఆ అంబేద్కర్ రైలింగ్తో పాటుగా దానికి ఒక ఎడ్జు ఆ పక్కకు కట్టి ఒక ఫ్లెక్సీ నిర్ ఏమంటారు దాన్ని నిర్యాణము దాని గురించి ఒకటి ఫ్లెక్సీ కట్టిండ్రు. అది ఒక నెల రోజుల తర్వాత అట్లే ఉండడం వల్ల ఒక గ్రామస్తుడు ఒకతను ఎక్కువ రోజులు అవుతుంది కదా ఎందుకని చెప్పి తీసి దాన్ని అక్కడ పక్కకు ఫోల్డ్ చేసి పెట్టడం జరిగింది. దాని విషయంలో వీళ్ళు ఈ మృతుని అన్న ప్లస్ వాళ్ళ బంధువులు కొద్దిగా వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అయ్యి, అంటే మేము పెట్టిన ఫ్లెక్సీని మీరు తీసేస్తారా అని చెప్పేసి కోపంతో రాత్రి సమయంలో బ్రహ్మం మరియు బ్రహ్మం వాళ్ళ అల్లుడు అయినటువంటి మహేష్, వాళ్ళ ఫ్రెండ్స్ అయినటువంటి సూర్యప్రకాష్ అలియా సత్యనారాయణ ప్లస్ రమేష్ ఈ నలుగురు కలిసి అర్ధరాత్రి సమయంలో రాయితో అంబేద్కర్ విగ్రహాన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. దీని విషయంలో ఈ నలుగురిని మేము ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాము. ఈ కేసులో బాగా పనిచేసిన Kulkacherla S I Ramesh, P C Anjaneyulu, P C Ramesh, home guard Anjalaiah వీళ్ళందరూ బాగా కష్టపడి ఈ కేసు త్వరగా డిటెక్ట్ కావడానికి, అక్యూజ్లని నేరస్తులను అరెస్ట్ చేయడానికి వీళ్ళు బాగా కష్టపడ్డారు. వీళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరియు ముఖ్యంగా అంటే ప్రజలందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, ఇప్పుడు ఎక్కువ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, ఎక్కువ స్టాచ్యూస్ పెడుతున్నారు. అంబేద్కర్ విగ్రహం అనుకోండి, శివాజీ విగ్రహం అనుకోండి, ఇంకా రకరకాల విగ్రహాలు గ్రామస్తులకు నచ్చినట్టు విధంగా పెడుతున్నారు. కానీ సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల అది ఏమైనా జరిగినప్పుడు మనకు అపోహలకు దారులు తీస్తున్నాయి. కాబట్టి దయచేసి అందరూ మంచి మంచి కూడళ్ళల్లో, ఇంపార్టెంట్ కూడళ్ళల్లో, గ్రామాలలో, మెయిన్ రోడ్స్లలో, అందరు కాలనీలలో అందరూ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇట్లాంటి నేరాలు నిరోధించవచ్చు. ఒకవేళ జరిగినా కూడా ఆ నేరస్తులను పట్టుకోవడానికి కొంతవరకు సహాయం పడుతుంది. కాబట్టి దయచేసి అందరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మా యొక్క మనవి. ఇంపార్టెంట్ టెంపుల్స్ అనుకోండి, లేకపోతే స్టాచ్యూస్ అనుకోండి, ఇంపార్టెంట్ జంక్షన్స్ అనుకోండి, రోడ్స్, కాలనీస్, షాప్స్, వీళ్ళందరూ కూడా సీసీ కెమెరాల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. Twenty four hour twenty four by seven అవి క్యాప్చర్ చేసి మనకు నేరాలని నిరోధించడానికి మరియు ఒకవేళ అయినా కూడా వాటిని డిటెక్ట్ చేయడానికి మనకు ఉపయోగపడుతుంది.